అఖిలపక్ష సమావేశం జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో ఈ RDT సంస్థ యొక్క FCRAను రెన్యువల్ చేయాలని కలెక్టర్ ఆఫీస్ ముందర ఏర్పాటు చేసినటువంటి రిలే నిరాహార దీక్షకు ప్రజారక్షణ సమితి ద్వారా మరియు బీసీ సమన్వయ కమిటీ ద్వారా మేము సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాము. RDT సంస్థ గత 53 సంవత్సరాల నుంచి రాయలసీమ ప్రాంతంలోనే కాకుండా ఇతర జిల్లాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలను అందిస్తున్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది ఒక RDT మాత్రమే. విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో రైతులకు ఎంతో తోడ్పాటునిస్తున్నటువంటి సంస్థ ఒక RDT సంస్థ. గ్రామాల్లో ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఎంతో మందికి గృహాలు నిర్మించినట్టు ఇచ్చినటువంటి సంస్థ RDT సంస్థ. గ్రామీణ ప్రాంతాల్లో పేద పిల్లలు ఫీజులు కట్టుకోలేక చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే అక్కడ RDT స్కూళ్ళను ఏర్పాటు చేసి ఎంతో మంది పేద విద్యార్థులకు చదువును అందించినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది ఒక RDT సంస్థ. రాయలసీమ ప్రాంతంలో అనేక మంది వికలాంగులకు చేయూతనిచ్చి వారికి ఎంతో మందికి ట్రై సైకిల్స్ నేమి అయితేనేమి, ఒక కాళ్ళు లేనటువంటి కాళ్ళు అయితేనేమి, తర్వాత చేతులు లేనటువంటి చేతులు అయితేనేమి కృత్రిమంగా వారికి అందించి ఎంతో మంది వికలాంగులను కాపాడినటువంటి సంస్థ RDT సంస్థ. కళారంగాల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి కళాకారులను ఎంతో మందిని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఒక ఉన్నత స్థాయికి పంపించినటువంటి సంస్థ RDT సంస్థ. క్రీడలను అభివృద్ధి చేస్తూ పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకుల్లో ఉన్నటువంటి క్రీడల్లో నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళని వెలికితీసి వారికి ప్రత్యేకంగా కోచింగ్లు ఇచ్చినటువంటి సంస్థ RDT సంస్థ. వారెంతో ఈరోజు RDT సంస్థల ద్వారా లబ్ధి పొంది రాష్ట్ర స్థాయిలోనే కాకుండా కేంద్ర ప్రాంతాల్లో కూడా ఎంతో పెద్ద ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఈరోజు జీవనాలు గడుపుతున్నారు. ఇలాంటి సంస్థను ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు FCRAని అడ్డుకోవడం, రెన్యువల్ కాకోకుండా చేయడం, వాటికి డబ్బులు రాకుండా చేయడం చాలా బాధించదగ్గ విషయం. రాయలసీమ ప్రాంతంలో ప్రతి కుటుంబం నుంచి కూడా RDT సంస్థల్లో లబ్ధి పొందినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరైనా ఉంటారు. కావున ఈ రోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రాయలసీమ ప్రాంతంలో RDTకి జరుగుతున్నటువంటి అన్యాయం పైన గళం విప్పాలని రోడ్డు మీదకు వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేసి RDTకి రావాల్సినటువంటి నిధులను రాబట్టుకోవడానికి FCRA renewal కోసం ప్రతి ఒక్కరూ పోరాటం చేయవలసిందిగా ఈ సందర్భంగా బీసీ సమన్వయ కమిటీ ద్వారా, ప్రజా రక్షణ సమితి ద్వారా పిలుపునిస్తున్నాం. నా పేరు సాకే ఆదినారాయణ, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్.